Hi, welcome back to Doondi Facts and Latest Updates. Sunita Williams ఈ పేరు తెలియని వాళ్ళైతే మన దేశంలో అయితే ఎవరూ ఉండరు. ఈమె భారత సంతతికి చెందిన American astronaut. ఈమె nasa లో వర్క్ చేస్తుంది. అయితే ఈమె గురించి ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటి అంటే తను అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుంది అని. అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న సునీతా విలియమ్స్ తిరిగి భూమిపైకి ఎప్పుడు వస్తుందా అని చెప్పి అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈమె జూన్ 6వ తేదీన తిరిగి రావాల్సి ఉంది. అయితే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కారణంగా ఆమె యొక్క జర్నీ అనేది వాయిదా అయితే పడింది. అయితే సునీతా విలియమ్స్ గురించి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS కీలక సమాచారాన్ని అయితే ఇచ్చింది. అదేంటి అంటే అంతరిక్ష కేంద్రానికి అత్యంత సమీపంలో రష్యాకు చెందిన ఒక పనికిరాని ఉపగ్రహం శాటిలైట్కి సంబంధించిన కొన్ని శకలాలు పడి ఉండటంతో ఆమె యొక్క జర్నీకి అయితే ఆటంకం కలుగుతుంది అని చెప్పి తెలియజేసింది. రష్యాకు చెందిన కాలం చెల్లిన అంటే ఆల్రెడీ దాని యొక్క ఎక్స్పైరీ డేట్ అయిపోయిన శాటిలైట్ యొక్క శకలాల కారణంగా సునీతా విలియమ్స్తో పాటు మరో వ్యోమగామి కూడా చిక్కుకుపోయారు. బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో వీళ్ళ ప్రయాణం అయితే సాగింది. జూన్ 5వ తేదీన సునీతా విలియమ్స్తో పాటు americaకు చెందిన మరో వ్యోమగామి విల్మోర్తో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌక కొన్ని టెక్నికల్ ఇష్యూస్ రావడంతో సునీత అలాగే విల్మోర్ తిరుగు ప్రయాణం వాయిదా పడింది. వ్యోమనౌకలో భారీగా హీలియం లీకేజ్ అవుతుంది. nasa శాస్త్రవేత్తలు దానికి సంబంధించి రిపేర్ చేసేందుకు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాస్తవానికైతే జూన్ 14వ తేదీన సునీత భూమి మీదకు చేరుకోవాల్సి ఉంది. ఈ ప్రయాణం అనేది 26వ తేదీకి అయితే వాయిదా వేశారు. కానీ ఇప్పటికీ కూడా టెక్నికల్ సమస్య అనేది పరిష్కారం అయితే అవ్వలేదు అన్నట్లు తెలుస్తుంది. ఆ యొక్క పరిష్కారం కాకపోవడం వల్ల ఇద్దరు వ్యోమగాములు కూడా అక్కడే చిక్కుకుపోయినట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఏంటంటే జూలై 6వ తేదీన ఈ యొక్క వ్యోమనౌక అనేది భూమి మీదకు రావడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే అంతరిక్ష కేంద్రం నుంచి సునీతా విలియమ్స్ ఎప్పుడు తిరిగి వస్తారన్న విషయంపై nasa అయితే ఎలాంటి అధికారికంగా ప్రకటన అయితే ఇవ్వలేదు. కానీ తాజాగా అయితే జూలై 6వ తేదీన వచ్చే అవకాశం ఉందని కొంత అప్డేట్ అయితే ఇచ్చింది. అయితే సునీతా విలియమ్స్కు ఇది మూడో అంతరిక్ష యాత్ర. ఆమె 1998లో nasa కు సెలెక్ట్ అయ్యారు. 2006లో ఫస్ట్ టైం అంతరిక్ష యాత్ర చేశారు. అలాగే 2012లో మరోసారి అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చారు. ఇప్పటి వరకు ఆమె 50 గంటల 40 నిమిషాల స్పేస్ వాక్ అనేది చేశారు. 322 రోజుల పాటు అంతరిక్షంలోనే గడిపారు ఆవిడ. మూడోసారి అంతరిక్షం చేరుకున్న సునీతా విలియమ్స్ అక్కడే ఉన్న 7 వ్యోమగాములతో కలిసి సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. americaకు చెందిన ప్రఖ్యాత బోయింగ్ సంస్థ అభివృద్ధి చేసిన స్టార్ లైనర్ వ్యోమనౌకలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న sunita williams to Butch Wilmore మరికొన్ని రోజులు అక్కడే ఉండాల్సిన పరిస్థితి అయితే రావడానికి రావాల్సి పరిస్థితి అయితే వచ్చింది. ఆ యొక్క విషయం అయితే అందరినీ కూడా కొంచెం డిసప్పాయింట్ చేసిందని అనుకోవాలి. వాళ్ళు ఖచ్చితంగా భూమిపైకి ఎప్పుడు వస్తారన్నది అయితే nasa శాస్త్రవేత్తలు ఖచ్చితంగా అయితే చెప్పలేకపోతున్నారు. స్టార్ లైనర్లో వచ్చిన కొన్ని ఇష్యూస్ కారణంగా ఈ యొక్క సమస్య అనేది మొదలైంది. అలాగే స్టార్ లైనర్ మిషన్ వ్యవధిని అంటే టైం గ్యాప్ని 45 రోజుల నుండి 90 రోజుల వరకు పొడిగించాల్సి వచ్చింది. అలాగే స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో చివరి నిమిషంలో కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల హీలియం గ్యాస్ లీక్ అవుతున్నట్లు కూడా తెలియజేశారు. థ్రస్టర్లు కూడా మొరాయించాయి. బోయింగ్ సైంటిస్టులు అప్పటికప్పుడు కొన్ని మరమ్మతులు అంటే రిపేర్స్ అనేవి చేయడంతో వ్యోమనౌక అయితే అంతరిక్షంలోకి చేరుకుంది. షెడ్యూల్ ప్రకారం త్వరలో తిరిగి రావాల్సి ఉంది, కానీ ఈ రిపేర్స్ అనేవి పూర్తి స్థాయిలో జరగలేదు. ఇవి పూర్తయిన తర్వాతే sunita williams విల్మోర్ భూమిపైకి చేరుకునే అవకాశం అయితే ఉంది. సునీత రోదసి యాత్ర అని ప్రకటించారో అప్పటి నుంచే అడుగడుగున ఆటంకాలతో సాగుతుంది. బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ వారిద్దరిని రోదసీలోకి పంపించడానికైతే చాలా కష్టపడిందని చెప్పాలి. నిజానికి ఈ ప్రయాణం ప్రారంభంలోనే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అనేవి ఎదురయ్యాయి. దీంతో వాయిదా పడింది. ఆ తర్వాత కొన్ని రిపేర్స్ చేసిన తర్వాత స్టార్ లైనర్ వారిని జూన్ 5వ తారీఖున సురక్షితంగా అయితే స్పేస్కి పంపించింది. వాస్తవానికి ఈ మిషన్ కేవలం 8 రోజులు మాత్రమేనట. వారు జూన్ 13న తిరిగి రావాల్సి ఉంది, కానీ అలా జరగలేదు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ జూన్ 26న తిరిగి ప్రయాణం అవుతారని nasa చెప్పింది. కానీ మళ్ళీ అదే టెక్నికల్ ఇష్యూ రావడం వల్ల లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో మరోసారి ఇష్యూస్ తలెత్తడం వల్ల వారి ప్రయాణం అయితే వాయిదా పడినట్లు nasa ప్రకటించింది. వ్యోమనౌకలో హీలియం లీకేజ్ సమస్య ఏర్పడడంతో దాన్ని సరిదిద్దే పనిలో అయితే స్టార్ లైనర్ ఇంజనీర్స్ ఉన్నారు. అయితే ఇప్పటికీ ఇంకా పరిష్కారం దొరకలేదు అనే చెప్పాలి. దీంతో sunita williams మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ ఎప్పుడు భూమిపైకి వస్తారన్న విషయంలో అయితే క్లారిటీ లేదు. దీనికి సంబంధించి అయితే మన india కి సంబంధించిన isro చీఫ్ అయితే కొన్ని విషయాలైతే బయటపెట్టారు. అంతరిక్ష యాత్రలో ఉన్న భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్పై isro చీఫ్ ఎస్ సోమనాథ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంతరిక్షం నుండి sunita williams బృందం రాక ఆలస్యంపై ఓ ఇంటర్వ్యూలో ఆయన అయితే కొన్ని విషయాలు చెప్పారు. అవేంటంటే, sunita williams బృందం రాకపై పెద్దగా ఆందోళన పడవలసిన అవసరం లేదు, త్వరలోనే వ్యోమగాములు హోమ్ ప్లేస్కు చేరుకుంటారని కూడా అన్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం చాలా సేఫ్ ప్లేస్ అని సుదీర్ఘకాలం లాంగ్ టర్మ్ అక్కడ మనుషులు జీవించే సదుపాయం కూడా ఉందన్నారు సోమనాథ్. అలాగే ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష సెంటర్లో మొత్తం 9 మంది వ్యోమగాములు ఉన్నారని, వారంతా త్వరలోనే తిరిగి వస్తారని, బోయింగ్ స్టార్ లైనర్ అనే కొత్త క్రూ మోడల్ను పరీక్షిస్తున్నారని, అది తిరిగి హోమ్ ప్లేస్కు చేరుకునే సామర్థ్యాన్ని కలిగి ఉందని కూడా ఆయన చెప్పారు. అలాగే ఇది సమస్య కాదు, ISS చాలా కాలం పాటు ప్రజలు నివసించేందుకు సురక్షితమైన ప్రాంతమే అని isro చీఫ్ సోమనాథ్ అన్నారు. సో దీన్ని బట్టి అయితే sunita williams అయితే త్వరలోనే భూమికి చేరుకోనున్నారు అనేది అయితే స్పష్టమవుతుంది. ఆమె త్వరగా భూమిని ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా రావాలి అని మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేయండి. అలాగే sunita williams గురించి మీకు ఏదైనా తెలిసినట్లయితే కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching Doondi Facts and latest updates. Bye bye.